ఎన్ నైన్టీ నైన్ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం వేములపాలెం గ్రామంలో ఓ రైతు నివాసం ఉంటున్న తాటాకిల్లుతో పాటుగా మరో మూడు పాకలకు గుర్తు తెలియని దుండగులు అర్ధరాత్రి సమయంలో నిప్పంటించారు. విషయం తెలుసుకున్న గ్రామ సర్పంచ్ వనపర్తి నాగేశ్వరరావు, టీడీపీ రాష్ట్ర యువత కార్యదర్శి లొండా లోవరాజు, స్థానిక వీఆర్ఓ దేవుడు సంఘటనా స్థలానికి చేరుకుని బాధితులను ఓదార్చి వివరాలను సేకరించిన అనంతరం లోండర్ లోవరాజు మాట్లాడుతూ ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ రాజా విషయంలో తెలుసుకుని సంఘటన స్థలానికి వెంటనే వెళ్లాలని ఆదేశించారని, సంఘటన స్థలానికి వెళ్లేసరికి తీవ్ర నష్టం వాటిల్లిందని, పశుగ్రాసం, గడ్డివాము, ఇరవై బస్తాల పంటల ఎరువులు, ఎడ్ల బండి, వరి కోత మిషను సామాగ్రితో పాటుగా పలు వ్యవసాయ పనిముట్లు కూడా దగ్ధమయ్యాయని మీడియాకి తెలియజేశారు. వీఆర్ఓ దేవుడు మాట్లాడుతూ ఈ ఘటనలో సుమారుగా ఐదు లక్షల రూపాయల మేర ఆస్తి నష్టం వాటిల్లిందని అంచనా వేస్తున్నామని తహసీల్దార్, కలెక్టర్ వారికి సమాచారం అందించి బాధితులకి న్యాయం జరిగేలా చూస్తామన్నారు.
మాకు బండి అన్ని మాకు నివాసం.
ఎమ్మెల్యే గారు వరుపుల సత్యప్రభరాజా గారు ఆదేశాల మేరకు విషయం తెలుసుకుని వెంటనే స్పందించి గోకవరం సర్పంచ్ వనపర్తి నాగేశ్వరరావు గారు, నేను కూడా స్పాట్ ప్లేస్కి వెళ్ళడం జరిగిందండి. అక్కడ చూసే సమయానికి ఇంచుమించుగా వేములపాలెం గ్రామానికి సంబంధించిన అందరూ కూడా అక్కడికి వచ్చి ఆ జరిగిన ఆవాస గ్రామాల మీద వాటి మీద కొంచెం జరిగిన నష్టాన్ని కొంచెం తగ్గించారండి. లేదంటే ఇంకా మేజర్గా ఎక్కువ నష్టం జరిగి ఉండేది. ఆ బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో దిడ్డి రాజుబాబు, దిడ్డి చిన వెంకటరమణ, దిడ్డి రామచిన్నాదులు, కొండిలోవ అనే బాధిత కుటుంబాలకు సంబంధించి సుమారుగా ఒక ఐదు లక్షల ఆస్తి నష్టం జరిగిందండి. ఆ వివరాలు కూడా మరి మీడియా మిత్రులకు తెలియజేసాము. ఇక్కడ ధాన్యం బస్తాలు ఉన్నాయి, పశుగ్రాసం ఉంది, పిండి ఉంది, అలాగే కోత మిషన్కి సంబంధించిన సామాన్లు ఉన్నాయి, ఇంకా వ్యవసాయ పనిముట్లు అనేక పనిముట్లు మొత్తం పూర్తిగా దగ్ధమైనాయండి. ఈ వెంటనే విఆర్ఓ గారు కూడా వచ్చి ఆ రిపోర్ట్ అవి తయారు చేయడం జరిగింది. కాబట్టి ఈ అధికారులు వెంటనే స్పందించి ఈ బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి తగిన న్యాయం చేయవలసిందిగా కోరుతూ ఈ విషయాన్ని, ఈ సమాచారాన్ని మీడియా ద్వారా అధికారులకు తెలియజేస్తున్నాం.
ఇయర్.
సార్ నమస్తే సార్, నేను వేములపాలెం గ్రామ రెవెన్యూ అధికారిని అండి. నా పేరు పుడుగు దేవుడు. ఇక్కడ సడన్గా రాత్ర జరిగినటువంటి సంఘటన ఏంటంటే, హఠాత్తుగా గుర్తు తెలియని దుండగులు దిడ్డి రాజుబాబు, దిడ్డి సుందర్రావు, అలాగే వాళ్ళ ముగ్గురు అన్న వెంకట్రావు, ముగ్గురు అన్నదమ్ములు, వాళ్ళు నివసించే పాకలు సార్. ఇది సడన్గా హఠాత్తుగా ఫేర్ వేసి జరిగింది. మా తహసీల్దార్ గారికి ఇంటిమేట్ చేసి తహసీల్దార్ ఆదేశాల మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ సుమారు చూస్తే చాలా భయంకరమైన వాతావరణం కాబట్టి వీళ్ళందరూ కాలిపోయి ఆ యొక్క స్థలంలో ఎడ్ల బళ్ళు, అలాగే వాళ్ళు వాడుకునేటువంటి పనిముట్లు, అలాగే వాళ్ళు వ్యవసాయానికి ఉపయోగించేటువంటి పిండి సామాగ్రి మొత్తం కాలిపోయి చాలా నిరాశ్రయం ఉన్నాయి సార్. కాబట్టి ప్రభుత్వం గారు స్పందించి మా రిపోర్టుల మేరకై మేము అధికారులకి ఇచ్చినట్లయితే వాళ్ళకి ఆదుకోవాల్సింది.